మరి ఒక మంచి రోజు దయచేసిన దేవునికి స్తోత్రాలు. నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము. తీరని వ్యాధులతోనూ, వేదనతో, శారీరక రుగ్మతలతో, గాయములతో బాధపడుతూ ఉన్నావా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, కలత చెందకు. నిశ్చయముగా మన రోగములను భరించినటువంటి దేవుడు, మన వ్యసనములను వహించినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే పరమ వైద్యుడు, ఆయనే ఒక ఫ్యామిలీ డాక్టర్. కాబట్టి నీవు ఆయన చెంతకు వచ్చి నీవు వేడుకున్నట్లయితే, ఇదిగో అనేకమైనటువంటి రోగముల నుండి, మరణ పడక మీద నుంచి సైతము లేవనెత్తబడినటువంటి సజీవ సాక్ష్యాలు నేటికి కూడా మన ఎదుట కనబడుతూ ఉన్నాయి. కాబట్టి నీతి సూర్యుని రెక్కల క్రింద నీకు ఆరోగ్యము కలుగజేయును గాక. ప్రభుని వేడుకో, ఆయన నీ సమస్త రోగముల నుండి విడిపించగలడు. Amen. God bless you.